హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనము ఆ యూనివర్స్ మీకు మెసేజ్ పంపిస్తుంది అనేది చూద్దామండి. యూనివర్స్ కానీ, ఆ భగవంతుడు, ఆ నేచర్, మీ ఇష్టదైవం, మీరు కొలిచే ఇష్టదైవం మీకు ఏం మెసేజ్ పంపిస్తున్నారు అనేది చూద్దాము. ఎవరికి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనేది తెలీదు. సో ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళు 50 to 80% connect అయితే కనుక అది మీ రీడింగ్ అనే మీరు అనుకోండి, ఓకేనా? సో ఆ సిచ్యుయేషన్స్ ఏవైనా మీ లైఫ్లో జరిగిండే సిచ్యుయేషన్స్, ఆ సిచ్యుయేషన్స్ అంటే మీ లైఫ్లో జరిగే సిచ్యుయేషన్స్కి నేను చెప్పే రీడింగ్స్కి కనెక్ట్ అయితే, అలాంటివి మీ లైఫ్లో కూడా జరుగుతూ ఉన్నట్టయితే అది 50 to 60% ఉన్నట్టయితే అది మీ రీడింగ్ అని అనుకోండి, ఓకేనా? ఇప్పుడు మీకు రీడింగ్ అనేది చూద్దామండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు నాకు హాయ్ మ్యామ్ పర్సనల్ రీడింగ్ అని మెసేజ్ పెట్టండి, నేను డీటెయిల్స్ అన్నీ పంపిస్తానండి. ఓకే, సో ఇప్పుడు ఎవరికి ఎలాంటి వచ్చింది చూద్దాం. First one, so 10 of wands వచ్చిందండి. 10 ఆఫ్ వ్యాండ్స్ అంటే కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అయితే మీరు అనుకుండే గోల్ రీచ్ అవుతారు. కష్టపడి, చాలా కష్టపడి మీరు అనుకోండి గోల్ని రీచ్ చేస్తారండి. చాలా కష్టాలు అనుభవించింటారు. మీరు అనుకోండే గోల్ రీచ్ కావడానికి చాలా కష్టాలు పడింటారు. ఎంతో బర్డన్స్ మోసి మీరు ఆ స్టేజ్కి వచ్చింటారు. అంటే మీరు అనుకోండేది ఫలితము జరుగుతుందా అంటే జరుగుతుంది. కాకపోతే చాలా కష్టాలు పడిన తర్వాతనే అది మీ దగ్గరికి వస్తుందండి. అంత కష్టాలు, ఎంత బాధలు, ఎంత అంటే అలసిపోయేటట్టుగా అంత బాధపడింటారు. తర్వాత అయితే అంత బాధపడినా కూడా మీరు అనుకోండేది మీరు సాధిస్తారు, మీ గోల్ మీరు రీచ్ అవుతారు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది. అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్, చాలా కష్టాలు, అన్ని బర్డన్స్ అన్నీ కూడా అనుభవించిన తర్వాత మీరు ఆ లైఫ్కి చేరుకుంటారు. మీరు అనుకోండేది మీరు సాధిస్తారు. నెక్స్ట్ కార్డ్ చూద్దాం. ఓ, టవర్ వచ్చిందండి. టవర్ అంటే ఏదో సిచ్యుయేషన్, చాలా బాధాకరమైన సిచ్యుయేషన్ జరగనన్నా జరిగింటుంది, జరగకపోతే జరగబోయే ఏదన్నా అవుతుందండి. ఎందుకంటే అంటే మీరు పొజిషన్, ప్రొఫెషన్లో కానీ, మీ పొజిషన్ నుంచి మిమ్మల్ని తీసేయడం కానీ, జాబ్లో నుంచి తీసేయడం కానీ, సడన్గా ఆకస్మికమైన బాధాకరమైన వార్త వింటారు మీరు. అలాంటి సిచ్యుయేషన్ మీకు రాబోతుందో లేకపోతే వచ్చేసిందో తెలీదు. బట్ కొంచెం ఇప్పుడు టైం చాలా టఫ్గా ఉందండి మీకు. చాలా టఫ్ టైం అనుభవిస్తున్నారు, చాలా బాధ అనుభవిస్తున్నారు. భగవంతునికి ఎక్కువగా క్షమాపణ చెప్పుకొని భగవంతుని ఎక్కువ అనుకోండి. నాకు తెలిసి ఇది కొంచెం డార్క్ టైం మీకు. భగవంతుని ఎక్కువ అనుకోండి. ఎవరికైనా నువ్వులు దానం చేయడము, నువ్వుల నూనె దానం చేయడము, పూజారికి కానీ, పూజ గుళ్ళో పనిచేసే పూజారికి, లేకపోతే బ్రాహ్మణులకు నువ్వులు, నల్లని వస్త్రము, నువ్వుల నూనె ఇట్లా దానం చేయండి. ఏదైనా ఉంటే కీడు దోషం అనేది పోతుందండి. సో చాలా ఎక్కువ ఎఫెక్ట్ ఉంది మీకు అని చూపిస్తోంది. చాలా బాధ వచ్చే టైం ఉంది కాబట్టి కొంచెం ఎక్కువగా భగవంతుని అనుకో, ఆంజనేయ స్వామిని, తర్వాత వెంకటేశ్వర స్వామిని ఎక్కువ అనుకోండి. అనుకుంటే ఏదైనా ఇట్లాంటి బాధలు ఉంటే కనుక తొలగిస్తారండి. ఆంజనేయ స్వామిని ఎక్కువ అనుకోండి. ఆంజనేయ స్వామి శ్లోకాలు కానీ, ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామి శ్లోకాలు అనుకుంటూ ఉండండి. చాలా టైం బాగలేదు అని చూపిస్తోందండి మీకు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ కూడా అదే చూడండి, మీ మీద ఎవరో చాలామంది మీ మీద ఏమంటారు, కొంచెం జలస్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని ఒంటరిగా మీరు కనిపిస్తే మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టాలని, మిమ్మల్ని ఏదైనా చేయాలని చూస్తున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యుయేషన్ అన్నీ అట్లనే వచ్చినాయి చూడండి. చాలా కష్టాలు బాధలు ఉన్నాయి మీకు. టైము ఇప్పుడు మంచి టైం లేదండి, మంచి టైం కాదు, బాధాకరమైన టైం నడుస్తోంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భగవంతుని ఎక్కువ అనుకుంటూ ఉండండి. ఎందుకంటే పెద్ద సిచ్యుయేషన్ నుంచి తప్పించి చిన్న సిచ్యుయేషన్తో పోయేటట్టు, పెద్ద బాధ నుంచి తప్పించి చిన్న బాధతో పోయేటట్టు ఆయన చేస్తాడు. భగవంతుని ఎక్కువ అనుకుంటూ ఉండండి. మీరు భగవంతుని నమ్మిన వాళ్ళైతే తప్పకుండా ఆయన మిమ్మల్ని రక్షిస్తాడండి. ఎక్కువగా అనుకుంటూ ఉండండి. శివుణ్ణి అనుకోండి, అమ్మవారిని అనుకోండి, ఆంజనేయ స్వామిని అనుకోండి. ఆంజనేయ స్వామిని ఎక్కువ అనుకునే వాళ్ళకు కష్టాలు అనేవి ఎక్కువ రావంటండి. ఆంజనేయ స్వామి ఆయన కష్టాలను రానివ్వడు. సో ఆంజనేయ స్వామిని, శివుణ్ణి అనుకుంటూ ఉంటే కూడా కష్టాలు అనేవి మన దరికి రావు అని అంటూ ఉంటారు. ఎక్కువగా నేను ఏదైనా తప్పులు చేసింటే నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు అని భగవంతునికి క్షమాపణలు కూడా తెలుపుకోండి. అలాగే భగవంతునికి గ్రాటిట్యూడ్ కూడా తెలుపుకోండి. ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ అట్లాంటివి కూడా చేయండి. సో పరిస్థితి కొంచెం బాగలేదు అని చూపిస్తున్నాయి ఈ కార్డ్స్. 3 కార్డ్స్ మీకు టైం బాగలేదు. ఫస్ట్ కార్డ్ మాత్రం చాలా కష్టాలు పడినారు. అయితే మీరు అనుకోండి స్టేజ్కి వస్తారు అని వచ్చింది. కానీ ఇప్పుడు ఇవన్నీ జరిగిపోయినాయో జరగబోతున్నాయో తెలియదండి. బట్ మీకు టైం అనేది ఇప్పుడు చాలా అంటే చాలా అధ్వానంగా ఉంది అని చెప్పొచ్చు. ఈ కార్డ్స్ని చూస్తుంటే మిమ్మల్ని గురించి ఎవరో జెలస్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని కొట్టడానికి కూడా వచ్చే సిచ్యుయేషన్స్ ఉంటాయండి. మిమ్మల్ని కాచుకొని మీరు ఒంటరిగా దొరికినప్పుడు మిమ్మల్ని మీ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యుయేషన్ ఉంది. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలియదు, నేను జస్ట్ గైడెన్స్ మాత్రమేనండి. ఈ కార్డ్స్ని బట్టి, నా ఇంట్యూషన్ని బట్టి ఆ కార్డ్స్ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో ఆ కార్డ్స్ అనేవి వస్తాయి. ఆ కార్డ్స్ని బట్టి, నా ఎనర్జీస్, నా ఇంట్యూషన్ని బట్టి నేను చెప్తున్నానండి. మళ్ళీ మీరు ఇదే ఫైనల్ అనుకొని డెసిషన్స్ తీసుకునేది కాదు. మంచిగా మీరు ఆలోచించి భగవంతుని ఎక్కువ అనుకోనేసి జాగ్రత్తగా ఉండండి. టైం అనేది ఇప్పుడు బాగాలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి భగవంతునికి ఏదైనా పూజనో అభిషేకమో అట్లా చేయించుకోండి. అట్లాంటి సిచ్యుయేషన్ ఉంది అనే వాళ్ళకు, కనెక్ట్ అయిన వాళ్ళకు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా కొన్ని చర్యలు కొన్ని తీసుకోండి. కొన్ని చర్యలు అనేటివి అంటే మామూలుగా మనము జాగ్రత్తగా ఉండడం కానీ మీకే తెలుస్తుంది కదా, ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళకి ఎవరు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, మీతో ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మిమ్మల్ని గురించి ఎవరు బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు, మీ గురించి ఎవరు జెలస్ ఫీల్ అయ్యి మీ గురించి ఎవరు మీకు దిష్టి పెడుతున్నారు, మీకు చెడు జరగాలని ఎవరు కోరుకుంటున్నారు అనేది తెలుస్తుంది మీకు. సో అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. భగవంతుణ్ణి నమ్ముకోండి. భగవంతుడే మీకు మిమ్మల్ని రక్షగా ఉండి ఆయనే కాపాడతాడు, అంతే. ఆయనను పూజ ఏదన్నా చేయించుకోండి, నవగ్రహాలు ఒకసారి నవగ్రహాల పూజ చేయించుకోండి ఒకసారి. ఏదైనా దోషాలు ఉంటే పోయేటట్టు నవగ్రహాలకన్నింటికి కూడా మీకు ఒకవేళ తెలియకపోతే నవగ్రహాలకన్నింటికి కూడా ఒకసారి పూజ చేయించుకోండి. అప్పుడు ఏదైనా దోషాలు ఉన్నా కూడా పోతాయి. ఇలాంటి సిచ్యుయేషన్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద సిచ్యుయేషన్స్ రాకుండా ఉంటాయి మీకు. ఓకేనా? సో చూడండి, ఇప్పటి వరకు 3 కార్డ్స్ తీస్తే 3 కార్డ్స్ బాధలు వచ్చినాయి. సో అందుకనే చెప్తున్నాను, ఈ కార్డ్స్ని బట్టే నేను చెప్తున్నాను. ఓకే, ఇంకా లాస్ట్ కార్డ్ చూద్దామండి. Okay, king of wands. So మీకు అవన్నీ చేసుకుంటే మీకు బాగుంటుందండి, లైఫ్ బాగుంటుంది, మీకు మంచి పొజిషన్ వస్తుంది, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీరుతాయి, ఒక స్టేజ్కి చేరుకుంటారు, ఒక మంచి లెవెల్ వస్తుంది, జాబ్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. సో మీరు పడిన కష్టాలన్నీ తీరిపోయిన తర్వాత మీరు ఒక మంచి స్టేజ్కి చేరుకుంటారు. ఒక మంచిగా ఏదైనా కూడా ఒకరికి అడ్వైజెస్ ఇచ్చే స్థానానికి మీరు చేరుకుంటారు. బాగుంటుంది, మీ లైఫ్ బాగుంటుంది. అయినా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ మీద వెనక కూడా ఎవరైనా అంటే ఎలా ఉన్నారు, ఇంత హై స్టేజ్కి వచ్చినాడు కదా, ఎట్లొచ్చినాడు, లేకపోతే ఎట్లా వచ్చింది, ఇలాంటివి కూడా ఉంటాయి. వెనక నుంచి మిమ్మల్ని తక్కువ చేయాలి, కిందికి లాగాలని చూసే వాళ్ళు కూడా ఉంటారు. సో జాగ్రత్తగా ఉండటం మంచిది. బట్ పొజిషన్ బాగుంటుంది, నేమ్ ఉంటుంది, ఫేమ్ ఉంటుంది, లైఫ్ మంచి పొజిషనే ఉంటుంది, టాప్ లెవెల్కే వస్తారు. కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే శత్రువులు అప్పుడు ఇంకా ఎక్కువ అవుతారు. శత్రువులు ఎక్కువ అయిపోయినప్పుడు మనల్ని గురించి చెడుగా అనుకునే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. చెడు జరగాలని కోరుకునే వాళ్ళు కూడా ఎక్కువగా తయారవుతారు. మనం ఒక్కొక్క మెట్టు ఎక్కే కొద్దీ మనల్ని కిందికి లాగాలి అని చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. ఈ సమాజంలో మనము పెరుగుతున్నాము అంటే మనల్ని పెరగకుండా చేయడానికి చాలా శక్తులు ట్రై చేస్తుంటాయి, చాలా దుష్ట శక్తులు ఉంటాయి. సో అప్పుడు మనము దుష్ట శక్తులను తప్పించుకోవాలంటే భగవంతుణ్ణి ఎక్కువ అనుకోవాలి. పాజిటివిటీని, నెగిటివిటీని తప్పించాలి అంటే పాజిటివిటీని ఎక్కువ అనుకోవాలి. కాబట్టి మీరు ఎక్కువ ఈ పొజిషన్కి వచ్చినాను కదా అని గర్వపడకూడదు. ముందు మనం ఎట్లున్నాము, మనము అంత కష్టాలు పడినాము, సో భగవంతుడు మనల్ని ఆదుకొని ఈ స్టేజ్కి వచ్చేటట్టు చేసినాడు కాబట్టి మనము భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి, భగవంతుడిని ఎప్పుడు అనుకుంటూ ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు. ఓకేనా? అయితే మంచి స్టేజ్కే వస్తారు, బాగుంటుంది లైఫ్, మంచిగా ఉంటుంది. అయితే ముందంత కష్టాలు, చాలా కష్టాలు అనుభవిస్తారు. తర్వాతనే ఇట్లా నేను చెప్పిన రెమెడీస్ పాటించి భగవంతుని ఎక్కువ అనుకొని దానం చేసి నవగ్రహ పూజ చేసుకొని ఇవన్నీ చేసుకుంటే తప్పకుండా మీరు ఇలాంటి స్టేజ్కి అనేది వస్తారండి. కింగ్ లెవెల్కి వస్తారండి. కింగ్ లెవెల్ అంటే మంచి పొజిషన్కి వస్తారు, కొదవ లేకుండా, దేనికి కొదవలేనంత స్థాయికి అనేది వస్తారు. ఓకేనా? ఇక్కడ ఇంకా బాటమ్ ఆఫ్ the card చూద్దాము ఇది. సో ఇది ఏమంటే కింగ్ ఆఫ్ పెంటకల్స్. ఇది కూడా కింగ్ చూడండి. మీ లైఫ్ తర్వాత ఎలా ఉంటుందంటే మంచిగా సంపాదిస్తారండి, డబ్బులు బాగా సంపాదిస్తారు టాప్ లెవెల్ కోసం. ముందు మీరు ఎవరెవరు మిమ్మల్ని అనింటారో వాళ్ళంతా కూడా మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర ఉండాలని, మీతో పనిచేయాలని, మీతో పరిచయం పెంచుకోవాలని చూస్తారు. అంత టాప్ లెవెల్కి వెళ్తారు మీరు. సో బాగుంది మీ లైఫ్ ఫ్యూచరు. ఫస్ట్లో కష్టాలు పడిన తర్వాత మళ్ళీ తర్వాత అన్ని సుఖాలే ఉంటాయి, డబ్బులు బాగా వస్తాయి, జాబు, ప్రొఫెషన్, జాబు, బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ప్రొఫెషన్లో మంచి టాప్ స్థాయికి వస్తారు. అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, బాగా ఎంత కష్టపడినాడో అప్పుడు, ఎన్ని అవమానాలు భరించినాడో, తర్వాత ఇంత అనుభవించి ఈ స్టేజ్కి వచ్చినారంటే చాలా గ్రేటు అనేటట్టు అట్లా చెప్పుకునే స్థాయికి ఎదుగుతారు మీరు. మీ నుంచి హెల్ప్ తీసుకునే స్థాయికి వస్తారు. మిమ్మల్ని అనిండే వాళ్ళని మీ దగ్గర హెల్ప్ తీసుకునేదానికి, మిమ్మల్ని అడిగి డబ్బులు కానీ ఏదైనా కానీ మిమ్మల్ని అడగాలి, మీతో హెల్ప్ తీసుకోవాలి అనే వస్తారు వాళ్ళు. సో అట్లాంటి సిచ్యుయేషన్కి అంత టాప్ లెవెల్కి మీరు ఎదుగుతారు. అట్లాంటి కార్డ్ అండి, మంచిగా ఉంది. అంటే ఫస్ట్లో బాధపడినాను బాధపడినాను అనేసి బాధపడకుండా తర్వాత నాకు మంచి టైం ఉంది, భగవంతుడు ఇస్తాడు అనే థింకింగ్తోనే ఉండండి. తప్పకుండా మీకు చూపిస్తుంది కార్డ్స్. ఇప్పుడు 2 కార్డ్స్ తీసాను కదా, 2 కార్డ్స్ మంచి కార్డ్స్ వచ్చినాయి. ముందంతా కష్టాలు కష్టాలు కష్టాలు, బాధలు, జలస్లు అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ తీరిపోయిన తర్వాత మీకు మంచి టైం వస్తుందండి. మంచి టైం వచ్చి టాప్ లెవెల్కి వస్తారు. ఓకేనా? సో ఇది ఈ కార్డ్స్ అన్నీ కూడా ఇవి తెలియజేస్తున్నాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిండేది 6 అండి, 66 66 అని క్లైమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.